మేము ఉండే బజార్ ఇదే. ఆ బయట ఊడ్చాము మా అమ్మమ్మ శుభ్రంగా ఊడ్చుకుంటుంది. ఈ రోజుల్లో మనం పొద్దున్నే లేవగానే ఫోన్లు చూస్తాం, అంతేగాని ఇల్లు అదే. మా ఇల్లు ఇది, ఏదో చిన్న ఇల్లు. శుభ్రంగా ఊడ్చుకొని ముగ్గులు వేసుకుంటుంది. ఆ చిన్న ఇల్లు, ఈ చిన్న ఇల్లు, ఏదో ఆమె ఇచ్చింది కొద్దిగా. ఇది మా ఇల్లు. ఆ బయట ఉన్న షర్ట్ నాది. ఇది మొత్తం మా బజారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆమె పని ఆమె చేసుకుంటుంది, ఎవరిని అడగదు. కానీ కానీ అమ్మ గంట ఊడ్చావు, శుభ్రంగా ఊడ్చుకొని ముగ్గేసుకుంటుంది. తర్వాత మొహం కడుక్కొని ఇడ్లీ తినిద్ది. మనం ఉన్నాం పొద్దున్న లెగవంగానే ఫోన్లు చూసుకుంటాం. ఆ టైపు కాదు, ముగ్గు కూడా వేసిద్ది. కాసేపు ఆగితే ముగ్గు కూడా వేసిద్ది, చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఇదే మా ముగ్గు. పైపు కూడా ఇప్పుడే కింద పడింది. ఇది అమ్మ జీవితం. మేము మా అమ్మ పొద్దున్నే 5:30 లేచి వాటర్, మున్సిపాలిటీ వాటర్ వస్తాయి, అవి పట్టంగానే ముగ్గు వేసుకుంటుంది. మళ్ళీ కాసేపు పడుకుంటుంది, మళ్ళీ ఇప్పుడు లేచిద్ది. వాటర్ క్యాన్ల నిండా, బకెట్ల నిండా వాటర్ అన్నమాట, మున్సిపాలిటీ వాటర్. ఏమో ఇంకా అవల ఇప్పుడు కాసేపట్లో ముగ్గేసిద్ది చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మెట్లు కూడా అరిగిపోవాలి. దీనమ్మ జీవితం. గంటేసిద్ది ముగ్గు. శుభ్రంగా తుడవాలన్నమాట, అప్పుడు ముగ్గేసిద్ది. మా ఇల్లు ఇది, రెండు ఇళ్ళు చూసారు కదా. ఇది మా బజార్.
వాండర్ అయితే వచ్చాడు ఇప్పుడే మొహం కడుక్కోవడానికి, నిద్రలేచి వచ్చాడు. నేను రెస్ట్ తీసుకుంది. ముగ్గేయమంటే ఈసారి నెక్స్ట్ వీడియోలో ముగ్గేసేసి చూపిస్తా. Bye friends.